Adoni RTC bus stand లోపల ఇక్కడ ఆదోని ఫన్ ఫేర్ ఎగ్జిబిషన్ ఈరోజు ప్రారంభించినందుకు సంతోషంగా అనిపిస్తూ ఉంది. తమ్ముడు ఆసిఫ్ హుసేన్ అలాగే వాళ్ళ స్నేహితులు బంధువులందరూ కలిపి ఈ ఎగ్జిబిషన్ రన్ చేస్తూ ఉన్నారు. సెలవులు అవ్వడం, దసరా దీపావళి సెలవులు అయి ఉండడం, పిల్లలకు కూడా కొంత ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎక్కడికో చోటుకు పోయి ఆదోనిలో కొంత పిల్లలు తీసుకొని సేద తీరడానికి, కొన్ని రైడ్స్ ఎక్కి కొంత ఎక్సైట్మెంట్ పొందడానికి ఇవన్నిటి కూడా తమ్ముడు ఏర్పాటు చేశాడు. చాలా మంచి ప్రెమిసెస్, రకరకాల స్టాల్స్ ఉన్నాయి. ఆడుకోవడానికి చిన్నపిల్లలకి రకరకాల గేమ్స్ ఉన్నాయి. పిల్లలు ఎక్కి తిరగడానికి, పెద్దవాళ్ళు ఎక్కి తిరగడానికి మంచి రైడ్స్ ఉన్నాయి. తినడానికి మంచి ఫుడ్ పెట్టారు. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. సెలవుల్లో కుటుంబ సమేతంగా ఇక్కడికి రావడానికి మంచి అవకాశం కూడాను. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే తమ్ముడిని కూడా చెప్తా ఉన్నాను, ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా, చిన్న యాక్సిడెంట్ జరగకుండా, ఇక్కడ సమస్యలు రాకుండా కూడా ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఎలక్ట్రికల్ కానీ లేకపోతే మిషనరీకి సంబంధించినటువంటి సపోర్టు నేను కూడా ఇస్తాను. జాగ్రత్తగా ఉండాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఊర్లో వాళ్ళందరినీ కూడా కొంత ఎంటర్టైన్మెంట్ కోసం ఎగ్జిబిషన్ని తప్పనిసరిగా విజిట్ చేయమని నేను సూచిస్తా ఉన్నాను.